డబుల్ ఇంజిన్ సర్కారు చాలా టాప్ స్పీడ్లో ఇప్పుడు ప్రయాణిస్తుంది. Chirala ప్రజలకి ఇది చాలా మంచి వార్త. మంచి ప్రభుత్వం వచ్చింది, గొప్ప ప్రభుత్వం వచ్చింది, గొప్ప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మనకి ఇంకా ఏ దానికి మనం ఆగేది లేదు. అక్కడ మోదీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. సో నారీ శక్తి మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ అభివృద్ధి, సంక్షేమము, ప్రగతి అనేది ఇంకా ఆపేది లేదు, ఆగేది లేదు. చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్. ఇప్పుడు ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్లో సక్సెస్ అయినందుకు Chirala ప్రజలందరూ
ఏదైనా సరే సరైన టైంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఆ నిర్ణయం తీసుకోలేకపోయారు కనుక ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం, దాదాపు 27 మంది కౌన్సిల్ హాల్లో ఉన్నారు. 27 మందికి 27 మంది కూడా ఓటు వేయడం జరిగింది.